నమస్తే, welcome to Prime 9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి కనుక చూస్తే 2024 ఎన్నికలకి సంబంధించి కొన్ని నియోజకవర్గాల్లో అయితే పోరైతే రసవత్తరంగా మారినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అయితే అధికార వైసీపీకి సంబంధించినటువంటి ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలను, మంత్రులను ఓటమి భయం అయితే స్పష్టంగా ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. అయితే కొన్ని నియోజకవర్గాలు అయితే దీనికి ప్రత్యేకంగా చూడొచ్చు. మొత్తానికి కనుక చూస్తే కొన్ని నియోజకవర్గాల్లో అటు జనసేన అధినేత, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవితోటి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి నేతలు కొంతమంది ఉన్నారు. వారికి సంబంధించి మెగా అభిమానులు ఎవరికి ఎవరి వైపు నిలబడేటువంటి పరిస్థితులు ఉంటాయనే దాని మీద అయితే సర్వత్రా అయితే ఒక ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పొచ్చు. మొత్తానికి కనుక చూస్తే ఆ వరుస జాబితాలోకి వచ్చేటువంటి నేతల్లో చూస్తే విడదల కుటుంబం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనికి సంబంధించి ఆవిడ బ్యాక్గ్రౌండ్ కనుక చూస్తే ఆవిడ భర్త విడదల కుమారస్వామి, వారు ఐదుగురు సోదరులు కూడా మొదటి నుంచి కూడా మెగా కుటుంబ అభిమానులు అని చెప్పుకోవచ్చు. ఆ విడదల కుటుంబం మొదటి నుంచి కూడా అటు పురుషోత్తమ పట్టణం అడ్డాగా వారి రాజకీయం సాగిందని చెప్పుకోవచ్చు. ఆ కమ్మ సామాజిక వర్గానికి కంచుకోటగా ఉన్నటువంటి చిలకలూరుపేట నియోజకవర్గాన్ని బద్దలు కొట్టడంలో విడదల కుటుంబం చరిత్ర, రాజకీయ చరిత్ర ఏదైతే ఉందో అది మళ్ళీ మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా తమ వైపుకు చూసుకునేలా చేసుకున్నారని చెప్పుకోవచ్చు. సో అలాంటి విడదల కుటుంబానికి సంబంధించిన విడదల రజని ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. అది ఈ నియోజకవర్గం పెద్ద ఎత్తున మెగా అభిమానులకు అడ్డా అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి కంచుకోవడానికి కూడా చెప్పుకోవచ్చు. ఈ సామాజిక వర్గం సంబంధించి మెజారిటీ ఓట్ బ్యాంకు ఈ నియోజకవర్గంలో ఉందని చెప్పుకోవచ్చు. ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ ఓట్ బ్యాంకే కీ రోల్గా ఉందని చెప్పుకోవచ్చు. కాపు సామాజిక వర్గం మెజారిటీ ఓట్ బ్యాంకు ఎటువైపు మద్దతు ఇస్తే ఆ అభ్యర్థి గెలిచేటువంటి పరిస్థితులు అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అయితే స్పష్టంగా కనపడతాయని చెప్పొచ్చు. గతంలో కన్నా లక్ష్మీనారాయణ, అదేవిధంగా గతంలో కనుక చూస్తే శనక్కాయల అరుణ లాంటి నేతలందరూ కూడా ఇక్కడి నుంచి గెలిచి ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా కొనసాగిన పరిస్థితిని వారందరూ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలుగా ఉన్నారు. అయితే ఇప్పుడు విడదల రజనీకి సంబంధించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఇటు కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు కానీ అదేవిధంగా మెగా అభిమానులు ఏ మేరకు మద్దతు ఇస్తారనేటువంటి అంశం మీద అయితే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మొదటి నుంచి కూడా విడదల కుటుంబం మెగా అభిమానులకి సంబంధించి వారితోటి సత్సంబంధాలు ఉన్నటువంటి మాట వాస్తవం చెప్పుకోవచ్చు. పురుషోత్తంపట్నం వేదిక అటు చిలకలూరుపేట నియోజకవర్గంలో కూడా గతంలో అనేక సందర్భాల్లో అటు మెగాస్టార్ చిరంజీవి ఫ్లెక్స్లను అనేక సందర్భాల్లో చిలకలూరుపేట నియోజకవర్గంలో విడదల రజని మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా మెగాస్టార్ చిరంజీవి ఫ్లెక్స్ను కూడా కట్టిన సందర్భం ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కోటప్పకొండ తిరునాళ్ళకు సంబంధించి మెగా అభిమానులకు సంబంధించి అనేక ఎలక్ట్రిక్ ప్రభలు ఏర్పాటు చేయడంలో కూడా అటు విడదల కుటుంబం తమదైనటువంటి ముద్ర వేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఏ రోజు కూడా జనసేన అధినేతని పన్నెత్తి మాట అననటువంటి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మంత్రిగా విడదల రజనీకి గుర్తింపు ఉందని చెప్పుకోవచ్చు. ఆవిడ శాసనసభ్యురాలుగా ఉన్న కాలంలోనూ మంత్రిగా ఉన్న కాలంలోనూ జనసేన అధినేతను ఏ రోజు కూడా విమర్శించినటువంటి వైకాపా నేతలు ఎవరైతే ఉన్నారంటే వారిలో ఖచ్చితంగా టాప్ 3లో విడదల రజని, అదేవిధంగా ఆవిడ కుటుంబీకులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ మొత్తానికి చూస్తే ఇటు విడదల రజని భర్త విడదల కుమారస్వామి, తన సోదరులు ఐదుగురు కూడా మొదటి నుంచి కూడా మెగా అభిమానులుగా ఉన్న పరిస్థితి ఉంది. కాపు సామాజిక వర్గంలో పెద్ద ఎత్తున వారికి పరిచయాలు ఉన్న పరిస్థితి ఉంది. ఆ సామాజిక వర్గానికి సంబంధించి అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి గుర్తింపు అయితే విడదల కుటుంబం అనుకుందని చెప్పుకోవచ్చు. సో అలాంటి నేపథ్యంలో మరి విడదల కుటుంబాన్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి మెగా అభిమానులు కానీ కాపులు కానీ ఏ విధంగా ఆదరిస్తారనే దాని మీద అయితే సర్వత్రా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. కానీ వారు మాత్రం తా మొదటి నుంచి కూడా అటు ఏదైతే చిలకలూరిపేట నియోజకవర్గంలో బీసీ వర్గాలు, మైనార్టీ వర్గాలు, ఎస్సీ వర్గాలను ఏ విధంగా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళామో కాపులకు కూడా తగిన ప్రాధాన్యతని ఇచ్చి ఉన్నాము అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తమ కనుక అవకాశం కల్పిస్తే అన్ని వర్గాలతో పాటు కాపు సామాజిక వర్గాన్ని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి హామీ కూడా వారు ఇస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటి వరకు జనసేన అధినేతను కానీ మెగాస్టార్ చిరంజీవిని కానీ ఎక్కడా కూడా విమర్శలు చేయనటువంటి ఆ రాజకీయ కుటుంబంగా విడదల కుటుంబానికి అయితే గుర్తింపు ఉంది. అయితే దీనికి సంబంధించి కొంత సాఫ్ట్ కార్నర్ కూడా మెగా అభిమానుల్లో విడదల కుటుంబం మీద ఉందని చెప్పుకోవచ్చు. సో ఇది ఓట్ బ్యాంక్ రూపంలో ఏ విధంగా టర్న్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందనేది అయితే ఖచ్చితంగా ఎన్నికల వరకు వేచి చూడాల్సిన అంశం ఉంది. అయితే మెజారిటీ మెగా అభిమానులు, మెజారిటీ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా విడదల కుటుంబం వెంట గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నడుస్తున్నారనేటువంటి ఇది వాస్తవంగా చెప్పుకోవచ్చు. మొత్తానికి కనుక చూస్తే మరి ఏ మేరకు ఓట్ బ్యాంకు కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ కానీ, ఏ మేరకు మెగా అభిమానుల ఓట్ బ్యాంక్ కానీ వీరికి మెజారిటీ ఓట్ బ్యాంకు పోలేటువంటి పరిస్థితి ఉంది. మెజారిటీ ఓట్ బ్యాంక్ కనుక వీరికి పోలైతే ఖచ్చితంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో విడదల రజిని మరొకసారి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతోంది. ఆవిడ మొదటిసారి చిలకలూరిపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు, రెండోసారి ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. విడదల రజనీకి ఇక్కడ టికెట్ ప్రకటించిన దగ్గర నుంచి కూడా వారందరూ కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని అడ్డాగా చేసుకుని ఇక్కడ రాజకీయాలు నడుపుతున్న పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గానికి సంబంధించి విడదల కుటుంబానికి సంబంధించినటువంటి నేతలు కానీ, అదేవిధంగా వారి కుటుంబానికి సంబంధించినటువంటి పరిచయస్తులు కానీ వారందరితోటి మంతనాలు జరిపి తమ మద్దతు తమకే కావాలంటూ వారందరినీ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే విడదల కుటుంబానికి ఏ మేరకు మెగా అభిమానుల మద్దతు లభిస్తుంది అనేటువంటి అంశం మీద పూర్తిగా తెలియాలంటే ఖచ్చితంగా కొన్ని రోజులు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.